Hello friends, welcome to my channel EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చూసేయండి. ఒరే, నిన్న తీసుకోపోయినావా? ఆయనకి ఇచ్చినావా? నువ్వు తిన్నావా? ఆయన తిన్నాడా?
బాగా
మే మంట సరిగ్గా లేదు. నేను ఆల్రెడీ దొబ్బుతూనే ఉన్నాను అక్కడ. అంటే కాదు, తినలేదు కదా. నీళ్ళు పోసుకొని రావచ్చేమో. ఇంకా కొబ్బరి పొడి ఉంది, మసాలా వేయాలి కదా, అంతే కదా. ఏం చేస్తాను? భోజనాలు చేస్తున్నారు ఫ్రెండ్స్.
అట్లనా అంటే పిలిచలేదులే. పొద్దున్నే ఇటు వచ్చిన్నాడా పొద్దున్నే. ఏమ్మా ఈయన రా పోదామంటే ఆడ పోయినాను పో, నేను చచ్చిపోయిన కాడికి పోయినా
అందరు భోజనాలు తినిపోయినారు, అంతా వడ్డించినాం, తిన్నారు, వెళ్ళినారు. ఇంకా ఆడవాళ్ళు వస్తున్నారు ఇప్పుడు. ఆడవాళ్ళు వచ్చి తినిపోతే ఇంకా అయిపోయినట్టే ఇంకా ఆల్మోస్ట్. నేనైతే ఇంకా ఈవినింగ్ వెళ్తా, ఒక ఆరు ఏడు అవుతుంది పోయేసరికి. ఫ్రెండ్స్, మా లక్ష్మి వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. తినేది అరిగేదాకా కొట్లాడుతుంది ఫ్రెండ్స్. చికెన్ తినింది, బిర్యానీ తినింది. అవి అరగాలంటే థమ్స్అప్ తాగాలి, కానీ అవి మాట్లాడుతుంది. ఆ పిల్లకు విటమిన్ లోపం ఉంటుంది, అందుకు బియ్యం తింటుంది.
మెస్సి నీకు మెసేజ్ ఎందుకు రాలేదు అది చెల్లానైనట్లు.
ఒరే, నాకు కొన్ని కొన్ని దానిలోకి వచ్చాయి, కొన్ని దానిలోకి రావురా. అన్ని దానిలకు మొన్న వచ్చింది ఎవరిదో ఈ మీదేమో.
ఈ మీద వచ్చింది నాకు మెసేజ్.
ఆ డబ్బులు రా చేసుకో మళ్ళీ నువ్వు వాళ్ళు ఫోన్ చేసానుక పోవాల్సిన వచ్చాది.
ముందు చెక్ చేసుకోవాలి, నాకు ఫోన్పేలో అయితే చూపించలే ఫ్రెండ్స్. యూట్యూబ్ డబ్బులు వచ్చినాయి ఫ్రెండ్స్, కానీ ఇంకా బ్యాంకులో చూపించకుండా ఉన్నాయి. అవి వచ్చినాయి అనుకో పండగే పండగ. ఆ అమ్మకి బండి కొనిచ్చా ఫ్రెండ్స్. ఏం లే తిరునాళ్ళు వచ్చేది నంద్యాలలో, ఆరు వందల రూపాయలు కొనిచ్చా అంతే. ఇంకా వీనికి కేటీఎం కావాలంట ఫ్రెండ్స్. అదో భుజం కానొచ్చింది చూడండి. వానికి కేటీఎం కావాలంట. ఉర్సులు దొరకవు అవి, హైదరాబాద్ ఉర్సుకోతే వచ్చాయి. ఈ ఇంటి పిల్లడేమాడు అన్నం తెప్పించు
వాళ్ళు కొట్లాడతారు.
వాళ్ళ నాయన వాళ్ళ మామ. ఫ్రెండ్స్ ఆడ డోర్ అది దానికి దానికై అదే మూసుకుపోయింది. తగ్గేదేలే. నిన్న మే బ్రీజర్ తీసుకురమ్మని నువ్వు చెప్పు మమ్మా.
దాంట్లో ఎనిమిది పర్సెంట్ దా ఆల్కహాల్ తంతాటున్నాయి.
మళ్ళా ఇంకొకటి ఏంది నువ్వు చెప్పినది?
ఏం వస్తాం లేదు.
రెండు రూపాయల బన్ను, పాలకోవ కొంచెం. ఫ్రెండ్స్ మా యొక్క పాలకోవ కొనుక్కుంటుంది నా కోసం, ఎంత ప్రేమనో చూడు. హాయ్ హాయ్ బల్ల నీకొద్దా లక్ష్మి? సరే
ఆల్కహాల్ పావు కేజీ ఎంత?
పావు కేజీ పాలకోవ కావాలి లక్ష్మి. ఉన్న అన్నం తిని పొన్నా.
అయిపోతుంది.
లక్ష్మి నువ్వు తెచ్చుకోమే. అత్త వచ్చింది చూడు, అత్తకు కొని పాలకోవతా.
మా నాయన పోయినాడు ఫ్రెండ్స్ కానాలకు.
తిట్టుకుంటారు ఎవరో నన్ను, మామూలుగా తిట్టుకోలే.
పాలకవ అయినా పాలకవ రొంచం వేసినాడు. ఆమె సూళ్ళ లేకుంటే ఆయనంత కొట్టాట పెట్టుకునేది కదమే. బాగున్నాయి ఫ్రెండ్స్, మెత్తగా ఉన్నాయి బనులు. అలసిపోయింది మాకు. రేపు పొద్దున్న ఉంటావు. ఏ వినిపించాడా?
అందరు పొద్దున్న అయిపోయేవి.
రే నాకు వద్దులేరా, బాగా
వచ్చండి.
నేను నడుచుకుంటూ పోతా, నాకు తిక్కలేదు.
అట్ట కాదు, దొడ్డికి వచ్చాను ఇటు,
చూడండి ఫ్రెండ్స్, నంద్యాలకు డెబ్బై
దొడ్డికి వచ్చాను ఇటు.
దానికి పేరు పెట్టినారు ఫ్రెండ్స్ కుక్కకు. ఏందా ఏందంటుంది అది, జారినట్టుంది గొంతు. తది ఫ్రెండ్స్ చల్లగా గాలి వస్తుంది. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది వెదర్. అంతా అయిపోయిందండి, వంటలు గింటలు అన్నీ కడగడము అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరైంది. ఇంకా నేను కూడా వెళ్ళాలా నంద్యాలకు, మా అత్తగారింటికి వెళ్ళాలా. ఆళ్ళగడ్డకు దగ్గర మా అక్కల ఇల్లు గుంపరమాన్ తిన్నా అనమాట. ఎవరిదో పెళ్ళి జరుగుతుంది అక్కడ, వినిపిస్తున్నాయా మీకు? పెళ్ళి అయితే జరుగుతుంది అక్కడ. నేను చిన్నప్పటి నుంచి రాముడి గుడి, రాములు వారి గుడి అక్కడ ఉంది కదా, నేను చిన్నప్పటి నుంచి నేను ఆ గుళ్ళో చాలాసార్లు ఆడుకున్నాను అనమాట. అంటే ఇంకా నా బాల్యం అంతా ఈ ఊర్లోనే జరిగింది. నా చిన్ననాటి స్నేహితులు కూడా ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నారు, ఈ ఊర్లోనే. నేను ఐదేళ్ళ ఐదేళ్ళు ఆరేళ్ళు ఆరేళ్ళ అమ్మాయి నుంచి పదేళ్ళ వరకు సుమారుగా ఒక ఐదారు సంవత్సరాలు ఇక్కడే ఉంటే చిన్నప్పుడు ఇక్కడే స్కూల్కి కూడా పోయేదాన్ని. అది గుడి అన్నమాట.
ఆల్మోస్ట్ అంతా పని అంతా అయిపోయింది. ఇంకా అన్ని భోజనాలు భోజనాలు అయితే ఇంకా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే కొంచెం అలసిపోయినా ఇంటికైతే వెళ్తాం. కాసేపు ఉంటే ఇంకా వెళ్ళాలి, నంద్యాలకు పోవాలి, నంద్యాలకు వెళ్ళాలి.
ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నేను నాకైతే వంట పని అప్పచెప్తారు. యాడికి పోయినా కూడా, మా అమ్మోళ్ళ ఇంటికాడైనా లేదంటే మా ఫ్యామిలీ మొత్తం ఎక్కడ పోయినా కూడా నాకు ఏ పని చెప్పరు, ఏ పని చెప్పరు కానీ వంట పని మాత్రం చెప్తారండి. చపాతీ చేయమన్నారు. చపాతీ అంటే చికెన్ మిలిగిందనమాట. చికెను కొంచెం లివర్ లివర్ చేసింటిమి, ఫ్రై లివర్ ఫ్రై చేసింటిమి, అది ఉంది. ఇంకా రెండు ఇంకా చికెన్ లివర్ ఫ్రై రెండు ఇంకా ఉన్నాయి. దానిలోకి చపాతీ చేయమన్నారనమాట. ఖచ్చితంగా నేను మేము మా ఫ్యామిలీ మొత్తం ఎక్కడ వెళ్ళినా కూడా మా నాకైతే వంట పని అప్పచెప్తారు. బయట అయితే చాలా పని ఉంది, అవెల్లా ఎత్తేటివి దించేటివి, ఇంకా సర్వలు తోమడము, అన్ని పనులు ఏమైనా ఉంటే అవి ఇవి ఉతకడము, అవన్నీ మా చిన్నక్క చేస్తుందన్నమాట. మా అన్న అయితే ఇంకా బంక్ ఉంది కదా మా అక్కలకి, బంకు బంకులో కూర్చున్నాడు. నేనైతే లేచిన వెంటనే మా హేమశ్రీ డ్రెస్ వేసుకున్నానండి. నేను నేను మామూలుగా అయితే చీర కట్టుకొని పోయినా ఈవినింగ్ కల్లా వచ్చేద్దామని, ఇంకా రాలేకపోయినాను అక్కడ వర్షం పడడం వల్ల. ఇంకా మా హేమశ్రీ డ్రెస్ వేసుకున్నాను అనమాట. నాకు నాకు సరిపోయినాయి హేమశ్రీ బట్టలు, నాకు సరిపోయినాయి. ఆల్మోస్ట్ ఇంకా కొన్ని ఒక వన్ ఇయర్ ఉంటే హేమశ్రీ నామం అని ఉంటుంది అనమాట. హేమశ్రీ డ్రెస్ వేసుకొని ఇంకా నేను పని అయితే స్టార్ట్ చేసినాను. నాకు చీరలో పని చేయాలనిపించదు, అసలు బుద్ధి పుట్టదండి చీరలో ఏ పని చేయబుద్ధి కాదు. ఆల్మోస్ట్ ఎవరికైనా అంతే, చీరలో పని ఎవరు చేయలేరు. ఇంకా నేనైతే ఇంకా చపాతీ చేయడం స్టార్ట్ చేసినాను, మీరు కూడా చూసేయండి.
అవి బొక్కల పైన వేయడానికి పొంగుతున్నాయి. రొట్టెలు మాదిరి కానొచ్చు. ఆఫ్ చేయి,
అవినా
అయిపోయినాయి. ఆఫ్ చేయరా, ఆడ ఆఫ్ చేయరా. ఫ్రెండ్స్, ఇది చపాతి, ఇది చికెను, ఇది మటను, ఇది మటన్ లివర్ ఫ్రెండ్స్. అందుకు పక్కన వేసుకున్నాను, మళ్ళీ కలిసిపోకూడదు చికెన్లో. నువ్వు పక్కకు వా.
నువ్వు టూర్ పోతావా?
ఈ చికెన్లో ఈ మటన్ అద్దుకొని తింటే రెండు బాగుండవు. సపరేట్ సపరేట్ తినాలా. I mean నాకు వెళ్ళి వచ్చింది ఫ్రెండ్స్.
ఇప్పుడు తింటున్నామన్నమాట. ఇప్పుడు ఉదయము ఏడైంది,
తొమ్మిది.
తొమ్మిదే. సారీ ఫ్రెండ్స్, వాడున్నాడు కాబట్టి నిజం చెప్పినాడు, లేదంటే నేను చెప్పేదే నమ్మేటోళ్ళు మీరు. ఆమె నాకెళ్ళి కూర్చుంది. ఆమె పాపం పొద్దున్న లేచిన నుంచి పని చేస్తూనే ఉంది. నేను తిన్నీకి ప్రిపేర్ చేసిన. ఇది తిన్న తర్వాత గాడిదలు కానీ ఫ్రెండ్స్, బండి ఎక్కి ఊరిపోతా.